చూస్తాడు. అదే jagan వచ్చి మనల్ని అందరినీ పక్కన పెట్టేసి అధికార యంత్రాంగంతో పని చేయించుకున్నాడు, ఆయనకు బుద్ధి చెప్పాలి అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా jagan వదిలేశారు.
హ్మ్.
వదిలేసి మన పనేదో మనం చేసుకుందాం అన్న, మనకేం సంబంధం లేనప్పుడు మనకెందుకులే అని తిరిగారు వీళ్ళందరూ కూడా.
హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు అరెస్ట్ చేసి కేసులు పెట్టడం ద్వారా గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల్ని jaganకి తెచ్చిచ్చినట్టయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఈ నాయకులు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు కిందటిసారి.
అది.
ఎందుకు నియోజకవర్గాల మార్పులు రచ్చరచ్చ అయినాయి కదా.
హ్మ్.
జోగి రమేష్ కూడా నియోజకవర్గం మార్పు, అక్కడి నుంచి తీసుకొచ్చి పెడ నుంచి తీసుకొచ్చి పెనమలూరేసి చాలా రచ్చ అయినాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నాయకులకి సీట్లు మార్చడం చివరేంటి ఏడాది ముందే మార్చినా ఒకరికొకరికి మధ్య సమన్వయం లేకపోవడం, ప్లస్ ఆ గొడవల మధ్యన jagan మీద చాలా అసహించుకున్నారు, విసిగిపోయారు.
అవును.
వాస్తవంగా ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి jagan వెనకాల తిరుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
సైలెంట్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ వీళ్ళు తీసుకొచ్చి రెచ్చగొట్టి వైలెంట్ చేస్తున్నారు, మంచి బలంగా తయారు చేస్తున్నారు.
హ్మ్.
వాస్తవంగా పడుకోవాల్సిన వాళ్ళందరినీ మంచి నాయకులుగా తీర్చిదిద్ది jaganకి ఓ మంచి గిఫ్ట్ ఇస్తున్నారు బాబు గారు.
భయపడి పారిపోయేవాళ్ళు ఉండరా? ఆల్రెడీ కొంతమంది ముందే దుకాణం సర్దేశారు.
అదే ఆ బ్యాచ్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కూడా ఎతికెతికి పట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడికే వస్తారు కదా, మళ్ళీ ఏడికి పోవాలి ఇక
అంతేనా? హ్మ్. వెనక్కి రావాల్సిందే.
అంతే.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి.